కర్నూలు జిల్లాలో జనాభాకు సరిపడా రోడ్ల విస్తరణ జరగలేదని, రోడ్లపైన విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు అలాగే స్తంభాలతో ప్రమాదం పొంచి ఉందని పౌర సంక్షేమ సంఘం నాయకులు ఇరిగినేని పుల్లారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఇక పట్టణ పౌర సంక్షేమ సంఘం ప్రతినిధి బృందం పలు కాలనీల ప్రతినిధులతో కలిసి నగరంలో ప్రధాన రోడ్లపైన పర్యటించారు. బళ్ళారి రోడ్లో 100 అడుగుల రోడ్డుకు ఎదురుగా అశాస్త్రీయంగా డివైడర్ అలాగే కల్వర్టు నిర్మించడం కాంట్రాక్టర్ కోసమా కాసుల కోసమా అని ప్రశ్నించారు.
ట్రాఫిక్ సమస్యలపైన పట్టణ పౌర సంక్షేమ సంఘంగా 4-5 సంవత్సరాల నుంచి అధికారుల దృష్టికి తెస్తా ఉన్నాం. అయ్యా, ప్రజలకు ఇబ్బందులు లేకుండా ప్రయాణాలు సాఫీగా జరిగేటట్లు ట్రాఫిక్ సమస్యలు పరిష్కరించండి, రోడ్లు విస్తరణ చేయండి, ఉన్న రోడ్లను మెయింటెనెన్స్ చేయండి, లెఫ్ట్ ఫ్రీ చేయండి, రోడ్లపైన ట్రాన్స్ఫారాలు తీసేయండి అని చెప్పి గత ప్రభుత్వంలో రోడ్డు సేఫ్టీ మీటింగ్లో పోయి చెప్పడం జరిగింది. మేము అధికారులందరూ బాగా చాలా చక్కగా చెప్పారు, మీరు బాగా స్టడీ చేశారు అని. మేము 10 కిలోమీటర్ల ప్రధాన రోడ్లన్నీ సర్వే చేశాం, ఫోటోలతో సహా డాక్యుమెంట్ తయారు చేసి రోడ్డు సేఫ్టీ మీటింగ్లో అధికారులకు ఇచ్చాం. అయితే అధికారులు చేయాల్సినంత చేయలేదు, పై పైన కొన్ని పనులు చేసి మళ్ళా మేము ఇచ్చిన రిపోర్టును పక్కకు పెట్టేశారు. ఇప్పుడు వచ్చిన ఎస్పీ గారు పర్వాలేదు, ఎస్పీ గారు, కమిషనర్ గారు, కలెక్టర్ గారు స్పందిస్తున్నారు. అయితే ఇంకా సీరియస్గా తీసుకోవాలా ట్రాఫిక్ సమస్యల పైన అనేది మేము పట్టణ పౌర సంక్షేమ సంఘంగా మనవి చేస్తా ఉన్నాను. ఉదాహరణకు కర్నూలు ముఖద్వారంలో రిచ్మండ్ కాలనీకి పోయేటువంటి ఇంకా 4-5 కాలనీలు ఉన్నాయి. 100 అడుగుల రోడ్డు ఉంది. 100 అడుగుల రోడ్డుకు ఎదురుగా ఆర్ఎన్బి వాళ్ళు ట్రాఫిక్ డివైడర్ కట్టారు. అంటే కలెక్టర్ ఆదాయం కొరకు, కమిషన్ల కొరకు కట్టినారా అనిపిస్తూ ఉంది. రోజు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. కర్నూలు జిల్లా కేంద్రంలో ట్రాఫిక్ సమస్యలపైన పట్టణ పౌర సంక్షేమ సంఘంగా 4-5 సంవత్సరాలు.
ఇక్కడ రిలయన్స్ మార్కెట్ దగ్గర ఉన్నటువంటి 100 ఫీట్స్ రోడ్ నుంచి దానికి ఎదురుగా డివైడర్ కట్టారు. డివైడరు ప్లస్ ట్రాన్స్ఫారము, రోడ్డు వెడల్పు లేదు, టర్నింగ్స్లో వస్తున్నాయి, వెహికల్స్ కూడా చూసుకోకుండా వస్తున్నారు, ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది, యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఇవి గమనించి ఈ రోడ్డుకు ఎదురుగా ఉన్నటువంటి డివైడర్ను మరియు ట్రాన్స్ఫార్మర్ను తొలగించగలరని కోరుచున్నాం.
ఈ రిచ్మండ్ విల్లాస్కు వెళ్ళే దారి అది ఆపోజిట్ రైల్వే స్టేషన్లో ఉన్నాం. కొత్తగా పెద్దపాడు వరకు రోడ్డు వైడ్లో రోడ్ డివైడర్లు వేశారు. రోడ్ డివైడర్లు వేశారు కానీ రోడ్డు పక్కన ఉన్న అంతరాయంగా ఉన్న ట్రాఫిక్ అంతరాయంగా ఉన్న కరెంటు నియంత్రికలు కానివ్వండి, పోల్స్ కానివ్వండి, కల్వర్ట్లు కానివ్వండి తొలగించలేదు. వాటిని తొలగించి ట్రాఫిక్ అంతరాయం లేకోకుండా ఈ ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వం.